అవ్వ ఇయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో అది అత్తగారిల్లే బిడ్డో బతుకు కత్తి మీది సాము బిడ్డ జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాదీలా జర్ర అడుగు అడుగుబెడుతున్న దత్తోరిల్లు జర్ర ఓపిక తెచ్చుకోబిడ్డో అడ బతకాలి నిండనూరి అత్త మామలు కాదు బిడ్డలు ఉంటారు ఆడి బిడ్డాలంటే అర్ధముగుడు అంటారు ఆడి బిడ్డాలంటే అర్ధముగుడు అంటారు అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్డు ఆడ వయ్యలుంటరే బిడ్డ జర్ర యాదీలా జర్ర యాదీలా జర్ర యాదీలుంచుకోవి బిడ్డో అడుగుబిడుతున్నదత్తోరి జర్ర ఓపిక తెచ్చుకోబి